Welcome to K T V. మీరు చూస్తున్నది డిబేట్ విత్ శ్రీనాథ్. ఈరోజు డిబేట్ లో ప్రధానమైన అంశం కడప జిల్లాలో మేజర్ పంచాయతీగా ఉన్నటువంటి వేంపల్లి గ్రామ పంచాయతీ ఒక అనాథలాగా మారిపోయింది. ఇక్కడ అధికార పార్టీ కావచ్చు, అటు ప్రతిపక్షాలు కావచ్చు, ఎవరికి వారు రాజకీయ ఆరోపణలతో నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక రెగ్యులర్ ఈవోను ఒక ఆరు నెలలుగా రెగ్యులర్ ఈవోను కూడా వేయలేని పరిస్థితి. అయితే ఇప్పుడు మనకున్న తాజా సమాచారం ప్రకారం ఈరోజు ఒక పూర్తి స్థాయి అదనపు బాధ్యతలతో గతంలో ఇక్కడ ఈవోగా పనిచేసినటువంటి నాగభూషణ్ రెడ్డిని వేశారు. అయితే ఇన్నాళ్లుగా అటు కార్మికుల ఆందోళన, ప్రజలు ఈ ఏదైతే స్వచ్ఛ వేంపల్లి కోసం ఆశించినటువంటి వారు ఆ దానికి దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో అసలు వేంపల్లి గ్రామ పంచాయతీని గాలికి వదిలేయడానికి కారణం ఏంటి, అసలు వేంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న సమస్యలు ఏంటి, ఆ సవాళ్ల పైన ఈరోజు మనం చర్చిద్దాం. ఈ చర్చా కార్యక్రమంలో మనతో పాటు భారతీయ జనతా పార్టీ కడప జిల్లా అధికార ప్రతినిధి గాలి హరి గారు ఉన్నారు. నమస్తే హరి గారు.
నమస్తే శ్రీనాథ్ గారు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జి ధ్రువకుమార్ రెడ్డి గారు కూడా ఈ డిబేట్ లో మనకు అందుబాటులో ఉన్నారు. నమస్తే ధ్రువకుమార్ రెడ్డి గారు. ఆ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆ వేమ వేమకుమార్ కూడా మనకు ఈ డిబేట్ లో అందుబాటులో ఉన్నారు.
నమస్తే అన్న.
నమస్తే వేమ గారు. మరి కొద్దిసేపట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సునీల్ కుమార్ కూడా యాడవబోతా ఉన్నారు.
నమస్కారం అన్న.
మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ కూడా ఉన్నారు. అసలు వేంపల్లి గ్రామ పంచాయతీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక రెగ్యులర్ ఈవోను నియమించకపోవడం వల్ల అటు కార్మికుల సమస్య, ఇటు పారిశుద్ధ్య సమస్య తలెత్తింది. దీన్ని ఏ విధంగా చూడంట చూడాలంటారు గాలిహరి గారు, మీరు చెప్పండి. ఎందుకంటే కూటమిలో చాలా కీలక భాగస్వామి, కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఈ స్వచ్ఛ భారత్ ఇలాంటివన్నీ చాలా పకడ్బందీగా అమలు చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో మీరు భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ మేజర్ గ్రామ పంచాయతీకి దుస్థితి రావడానికి కారణం ఏంటి?
అందరికీ నమస్కారం. ఇప్పుడు వేంపల్లె గ్రామ పంచాయతీలో ఆరు నెలలుగా ఈవో లేకపోవడం అనేది ఏదైతే గతం ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల నిరూపణ ఫలితంగా ఇద్దరు ఈవోలు సస్పెండ్ కావడం జరిగింది. అలాగే ఈ యొక్క అభివృద్ధి విషయంలో మాత్రము కేంద్ర ప్రభుత్వము ఏ రాష్ట్రం మీద కానీ, ఏ జిల్లా మీద కానీ, ఏ గ్రామం మీద కూడా వివక్ష అనేది చూపదు. ప్రతి గ్రామ పంచాయతీకి కేంద్రం నుంచి ప్రతి సంవత్సరము ఆర్థిక ప్రణాళికా సంఘం ద్వారా ఒక కోటి నలభై లక్షలు, అంటే మన గ్రామానికి నేను చెప్పడము ఒక కోటి నలభై లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం వస్తుంది. అలాగే వేంపల్లె గ్రామ పంచాయతీ విషయానికి వస్తే వేంపల్లెలో ఉన్నటువంటి ట్యాక్స్ రూపేణా కానీ, నాన్ ట్యాక్స్ కానీ, తర్వాత స్టాంపు డ్యూటీ కానీ, వీటన్నింటి ద్వారా దాదాపుగా ఒక కోటి అరవై లక్షల దాకా ఈ యొక్క ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం వచ్చినప్పుడు ఇక్కడ జీతాల రూపేణా కూడా కొంత పోతే మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాంతో పారిశుద్ధ్య పరిస్థితి అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, శ్మశాన వాటికలకు గ్రామాల్లో ఉన్నటువంటి శ్మశాన వాటికల కాంపౌండ్ వాల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా నేరుగా కేంద్రం నుంచి తొంభై శాతం నిధులు గ్రామాల అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మోదీ గారి సహకారంతో ఇవాళ దేశం ఏదైతే గ్రామరాజ్యంనే రామరాజ్యం సాధ్యమవుతుందని చెప్పి మహాత్మా గాంధీ గారు చెప్పినట్లుగా ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా జరుగుతాయి. అయితే వేంపల్లె విషయానికి వస్తే అంటే గతంలో జరిగినటువంటి అవినీతి కారణంగా వాటిని మళ్ళీ తుడిపించిన కొంత సమయం పట్టడం కారణంగా ఇవాళనే మనకు కొత్తగా ఏమిరెడ్డి నాగభూషణ్ రెడ్డి అనేటువంటి గతంలో పనిచేసినటువంటి యువ గారు కూడా మీరే ఇందాక చెప్పారు, ఆయన కూడా వచ్చారు, పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుంటారు. వేంపల్లెలో ఏ ఎటువంటి కూడా అభివృద్ధి కార్యక్రమాలకి నిరోధం కలగకోకుండా గట్టిగా చర్యలు తీసుకొని వేంపల్లిని అభివృద్ధి చేసేందుకు మేము కూటమి ప్రభుత్వం తరఫున సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా పులివెందుల తాలూకా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారి సహకారంతో కడప జిల్లా కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి కూడా దాదాపుగా కోటి పైన అమౌంట్ రిలీజ్ చేసి ఇక్కడ తాగునీటి అవసరాల దృష్ట్యా కూడా బోర్లు కూడా వేయించడం జరిగింది. ఇంకా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి నేను చెప్తాను.
ధ్రువ కుమార్ రెడ్డి గారు, మీరు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పటికే వేంపల్లిలో పారిశుద్ధ్యం పడకేసినటువంటి అంశం పైన కావచ్చు, కార్మికులకు సంబంధించినటువంటి జీతాలు ఆలస్యం పైన కావచ్చు, వారి ఆందోళనలో మీరు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అసలు అసలు వాళ్ళకి జీతాలు రాకపోవడానికి భారతీయ జనతా పార్టీ నేత ఆరోపించినట్లు ఏమన్నా గత ప్రభుత్వ కారణాలు అంటారా, ఈ ప్రభుత్వం బాధ్యత లేదంటారా?
నా గత గత ప్రభుత్వం కారణాలు కొన్ని ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ఇలా కమిషన్ల కక్కుర్తి కొంచెం ఉంది. ఎందుకు కమిషన్ల కక్కుర్తి అంటున్నాడంటే, ఆ నా సుబ్బారెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చాయి, ఆయన సస్పెండ్ అయిన తర్వాత వీళ్ళు ఒక నాకు తెలిసిన ఈవో చెప్పడం విషయం, ఆయన అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలకు ఫోన్ చేసి అన్న నన్ను ఇక్కడ అకామిడేట్ చేయండి, నేను ఈ ఊరు ఉండే కదా అని అడిగితే మాకు నెలకు లక్ష రూపాయలు ఇవ్వాలా, అప్పుడైతే మిమ్మల్ని ఈవోగా వేస్తాము అని చెప్పిండ్రు అని అన్నారంట. నేను వినలే, వాళ్ళు చెప్పింది నిన్న. ఈ విధంగా అడిగితే ఎవరు వస్తారన్నా ఎవడుంటాడు, మీరు బెదిరించేదానికే టైం సరిపోతుంది. ఆ గత ప్రభుత్వంలో వీళ్ళు చేసింది, వైసీపీ వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే కార్మికులకు జీతాలు నగదు రూపాన ఇవ్వడం అనేది తప్పు. దానికి దానికి ఆధారాలు లేవు, పత్రాలు లేవు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం వాళ్లకు నెల జీతాలు కూడా ఇవ్వకపోతే వాళ్ళు ఏ విధంగా పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేస్తారు? ఆ పారిశుద్ధ్యం ఎక్కడికెక్కడ పడితే అక్కడ పేరకపోయింది. ఇప్పుడు కావాలి బయటకు పోయి చూపిస్తా, ఇప్పటికి కూడా క్లీన్ లేదు అది. ఎక్కడ కాలువలు, ఎక్కడ కవర్లు గివర్లు అన్ని కుళ్ళిపోయినాయి. వాన పడితే రోడ్లు చూస్తే మరీ అద్దుమానం. ఈయన అంటున్నాడు, హరణ్ అంటున్నాడు, బోర్లు వేసాం అది. బోర్లలో మీ మీ కమిషన్లు ఎంతో చెప్పాలన్నా, మీ నాయకుల కమిషన్లు ఎంతో చెప్పండి ఫస్ట్. ఉండు వేమ కుమార్, నేను మాట్లాడిన తర్వాత మాట్లాడుతూ ఉన్నా, ఇంకా చాలా మాట్లాడుతున్నాను.
నేను మాట్లాడలేదన్నా, అందుకే హ్యాండ్ రైజ్ చేస్తున్నా.
నేను చెప్తా చెప్తా ఎవరు మాట్లాడాల్సింది.
మీ కమిషన్ల కక్కుర్తి ఎంత ఉంది, మీ కమిషన్ల కక్కుర్తి ఎంత ఉంది, దాంట్లో మీ వాటాలు ఎంత, మీ మీ ఇన్ఛార్జ్ గారి వాటా ఎంత? అంటే మరొక జెడ్పీటీసీ ఎలక్షన్ లేదంటే మరొక ఎంపీటీసీ ఎలక్షన్ వస్తే వేంపల్లె మీద అభివృద్ధి మీద మీకు దృష్టి మల్లుతుందా లేకపోతే మల్లదా? మీరు అధికారులను బెదిరీను, ఇవన్నీ వ్యవస్థ జరుగుతుందన్న. కార్మికులు గగ్గోలు పెడుతున్నారన్న, ఏడుస్తున్నారు. మొన్న మేము పోయి కూర్చుంటే కార్మికుల కాడ మేము కూర్చున్నాం, పోయి పోయి కూర్చుంటే ఏడుస్తున్నారు, ఆరు నెలల నుంచి జీతాలు లేవు, మేము అడుక్కున్నాము. నా మనవడి ఒక బాబు అనే అతను వాళ్ళ కొడుకు బాగాలేక గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే వెంటనే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుపోమని చెప్తే మనం పది మంది కాడ అడుక్కొని డబ్బులు తీసుకొని పోయా అన్న. మనం మనం తిని పారేసిన వస్తువులను, చెత్తను, చెదారాన్ని క్లీన్ చేసే కార్మికులకే డబ్బులు ఇవ్వకపోతే ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్ లో తప్పులు జరిగినాయి అంటున్నారు. గత గవర్నమెంట్ లో ఎప్పుడు డబ్బులు ఆపలే కదా, డబ్బులు ఆపలే కదా, మీరు ఎందుకు డబ్బులు ఆపుతున్నారు? ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చింది, ఎందుకు బయటికి చెప్పడం లేదు? ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎంత వచ్చింది, ఎందుకు వాడినారు, ఏం వాడినారు? కనీసం ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చినప్పుడన్నా బయటికి తెలియకుండా వాళ్ళకి ఇవ్వాలి కదా. మళ్ళీ మీరు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా. ప్రతి ఒక్క ఇంటికి పోతారు, ట్యాక్స్ వసూలు చేస్తారు, ప్రతి ఇంటి కుళాయి పన్నుకు ట్యాక్స్ వసూలు చేస్తారు, ప్రతి పైప్ లైన్ కావాలంటే ట్యాక్స్ వసూలు చేస్తారు. ఆ డబ్బులన్నీ ఏమైనాయి? ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? వాళ్ళని అడుగుతున్నా, వీళ్ళని అడుగుతున్నా, నేను వైసీపీ వాళ్ళని అడుగుతున్నా, అయితే కూటమి నాయకులను అడుగుతున్నా.
ధ్రువ్ కుమార్ రెడ్డి గారు మీరు ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు ధ్రువ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే ఆరోపణ చేస్తా ఉన్నారు, మళ్ళీ వస్తాం మీ దగ్గరికి, మళ్ళీ వద్దాం, మళ్ళీ మళ్ళీ వద్దాం.
ఒక్క నిమిషం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అన్నారు.
ఇప్పుడు ఏదైతే కూటమికి సంబంధించినటువంటి నాయకులు బెదిరించడం వల్ల లేకపోతే వారి యొక్క కమిషన్లను ఆశించడం వల్లనే అధికారులు రాలేకపోతా ఉన్నారని ధ్రువ్ కుమార్ రెడ్డి ఆరోపణల పైన మీరేమంటారు వేమ్ కుమార్ గారు?
వాస్తవంగా గ్రామ పంచాయతీ గురించి ఇక్కడున్న వార్డు మెంబర్ మన గాలి హరిప్రసాద్ గారే ఉన్నారు. దాని గురించి మనం చెప్పాలనుకుంటే పంచాయతీ గురించి ఎంతైనా చెప్పొచ్చు. ఈ పంచాయతీలో ఏం జరుగుతుందంటే ఒకరిని భయపెడితేనో ఒకరిని కమిషన్ల కోసం కకృతి పడితేనో అధికారులు వచ్చే పరిస్థితిలో లేరు. పోయిన గవర్నమెంట్ చేసిన కొన్ని అనధికారిక అనధికారిక విషయాల వల్ల పంచాయతీ ఎంత భ్రష్టు పట్టిపోయిందంటే అంత భ్రష్టు పట్టిపోయింది. దీనితో గవర్నమెంట్ వస్తూనే బీటెక్ రవీణ గారి చొరవతో ఒక పారిశుద్ధ్యం తప్ప తాగునీటి సమస్య ఏ ఏ కోశానా లేకుండా వేంపల్లె మండలంలో ప్రతి పల్లెకు తిరిగి తిరిగి బీటెక్ రవీణ గారు బోర్లు వేపించాడు. కమిషన్ల కోసం కంకృతి పడి బోర్ల కోసం కమిషన్ల కంకృతి పడి అన్న వాస్తవము నిజం కాదన్న ధ్రువ కుమార్ అన్న. ఎగ్జాంపుల్ నేను చెప్తా.
నయం కుమార్, నీళ్లు వస్తున్నాయంటారు, ఇసుక ఎంత తోడితే నీళ్ళు ఏడొస్తాయా బాబు? ఇసుక ఆ పైన తోలినారు, వెయ్యి అడుగులు పైన తోలినారు, యాడ నుంచి వస్తుంది?
ఆ ఇసుకతో అన్న, ఆ ఇసుక విషయం, ఆ ఆ ఇసుక కుంభకోణం గురించి చెప్తే మళ్ళా ఇంకో డిబేట్ పెట్టాల్సి వస్తుంది అన్న.
ట్రాక్టర్లు, టిప్పర్లు ట్రాక్టర్లు టిప్పర్లు ఆ జేసీబీలు ఇటాచీలు పెట్టి ఇసుక తోలినారు కదా మీరు వచ్చినప్పుడు.
అన్న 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 ఆ ఇసుక గురించి మాట్లాడాల్సి వస్తే ఇంకో మీటింగ్ పెట్టాల్సి వస్తది.
వెయ్యి అడుగులు, రెండు వేల అడుగులు యాడికి వెయ్యి అడుగులు రెండు వేల అడుగులు లోతు ఉంటుంది.
శ్రీనాథ్ అన్న ఇంకో జూమ్ మీటింగ్ పెట్టినా కూడా మాకేం ప్రాబ్లం లేదు. రేపు కానీ ఎల్లుండి కానీ దాని గురించి కూడా డిస్కస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. నేను కమిషన్ల కోసం అంటే నేను బోర్ల గురించి చెప్తున్నా, ఇప్పుడు ఇసుక గురించి మాట్లాడడంలే. బోర్లు ఈ రోజుకి మండలంలో వేసిన ఒక్క బోరు కూడా కలెక్టర్ గారి నుంచి శాంక్షన్ రాలేదు. మేము ఏదైతే డబ్బులు ఖర్చు పెట్టుకున్నామో ఆ డబ్బుల్లో మేము ఒక్క రూపాయి కూడా ఇప్పుడు కలెక్టర్ నుంచి మాకు రాలేదు. ఇంకా మేము కమిషన్లు ఎవరికి ఇస్తాము? కకృతి ఎక్కడ ఎవరు పడతారు? కూటమి నాయకులు. కూటమి నాయకులు ప్రజలకు ఏ సందర్భానైనా
మీరు కమిషన్లు ఇవ్వడం లేదా? మీకు ఇస్తాను, మీరు అడుగుతాను కమిషన్లు, అది విషయం. మీరు అడుగుతున్నారు
ఇంతవరకు బోర్లు వేస్తే,
నిన్న మీ పార్టీ
మేము రూపాయి రూపాయి ఆశించకుండా రూపాయి ఆశించకుండా బోర్లు మా సొంత డబ్బులతో వేసినామన్నా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంతవరకు వాళ్ళు బోర్లు వేస్తే బోర్లు వేస్తే ఇంతవరకు పంచాయతీలో గ్రామ పంచాయతీలో ఈవో లేని కారణంగా ఇంతవరకు దానికి రిజర్వేషన్ లేదు.
బోర్లు మా సొంత డబ్బులతో రూపాయి ఆశించకుండా వేసినాం శ్రీనాథ్ అన్న. ఇప్పటికీ బోర్లు శాంక్షన్ కాలేదన్నా, ఇప్పటికి బోర్లు శాంక్షన్ కాలేదు మాకు.
ఇప్పుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సర్పంచ్ గా ఉన్నారు ఆర్ ఆర్ శ్రీనివాసులు గారు. ఆయన కూడా సొంత నిధులతో ఆయన కూడా చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. బోర్లు అధికార పార్టీ మీరు కూడా సొంత నిధులతో చేస్తామంటారు. అసలు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు కడుతున్నటువంటి పన్నులు ఏమైనా అయినటువంటిది మేము అడుగుతున్న ప్రశ్నే.
నిధులు ఏమైనా
ఇప్పుడు డిబేట్ లో ఉన్నటువంటి వాళ్ళు
ఈ
నిధులు ఎవరు తిన్నారు?
అధికార పార్టీలో
కాకి తగ్గిందా? చెడ్డ తన్నగవిందా?
ఆ పన్నులు ఏమన్నాయన్న ఉద్దేశంతోనే ముందు పని చేస్తున్న ఈవో సుబ్బారెడ్డి గారిని కలెక్టర్ గారు సస్పెండ్ చేశారు. దాని తర్వాత ఏం జరుగుతుందో, ఎవరు వస్తున్నారో, ఈవో అనేది ఈ రోజు వస్తే రేపు ఉండడు, రేపుండే తర్వాత రోజు రావట్లేదు.
మీరు గత గత ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తున్నారు కదా,
దానికి ఏం
శ్వేతపత్రం
ఒక్క
చేస్తున్నారు?
విడుదల చేసి దమ్ము ధైర్యం ఉందా?
ఒక్క ఒక్క నిమిషము ఒక్క నిమిషము ధ్రువ ధ్రువ కుమార్ గారు ఒక్క నిమిషము.
ధ్రువ హలో,
ఇప్పుడు గాలి హరి గారు చెప్తారు, అసలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మీద ధ్రువ కుమార్ గారు ఒక రేట్ చేశారు పాయింట్. అసలు నిధులు మీరు ఎందుకు వచ్చిన వాటిని మీరు బహిర్గతం చేయలేదు, వాటిని ఎందుకు చర్చకు పెట్టలేదని, అది దానిపైన మీరు ఒకసారి, ఎందుకంటే పాలక మండలిలో ఉన్నారు మీరు,
ఆన్సర్ ఇవ్వచ్చా శ్రీనాథ్ గారు?
చెప్పాలి, మీరే చెప్పాలి, దీనికి ఇవ్వాలి, మీరే
ఆన్సర్ ఇవ్వచ్చా?
ఇవన్నా ఇవన్నా
ఇవ్వాలి కదా, ఎందుకంటే పాలక మండలిలో సభ్యులు.
పాలక మండలిలో సభ్యులు కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇంతవరకు కూడా సుబ్బారెడ్డి గారు సస్పెండ్ అయ్యారు. గత ప్రభుత్వంలో కొన్ని బిల్లులకు డబ్బులు ఇచ్చి ఏదో చేసి అవినీతి ఆరోపణలు రావడం అని. కానీ ఆయన వచ్చిన తర్వాతనే దాదాపుగా ఒక వెయ్యి దీపాలు తెప్పించి ఈ యొక్క వేంపల్లెలో లైట్లు వేయించడం జరిగింది. అలాగే నెల నెల ఒక రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు అభివృద్ధి పనులకు ఆయన బిల్లులు చెల్లించడం జరిగింది. ఎవరు? సుబ్బారెడ్డి గారు. అయితే కొన్ని తప్పిదాల కారణంగా అతను సస్పెండ్ కావడం జరిగింది.
అభివృద్ధి పనులు కూడా ఏంటో చెప్పాలి, అందరికీ తెలుస్తుంది.
అది
ఆ రెండు కోట్ల ఇరవై లక్షలకు గాను ఆ అభివృద్ధి పనులు ఏమేమి చేశారనేది ఒకసారి చెప్పన్నా, ప్రజలు
ఏది అభివృద్ధి పనులు అంటే ఇప్పుడు గ్రామంలో ఇప్పుడు గత ప్రభుత్వంలో మన ఊరు నుంచి దాదాపుగా పదహారు పదిహేడు గ్రామాలకు మంచినీళ్ళు వెళ్ళేటి. గత ప్రభుత్వ వైఫల్యం కారణంగా ఏ రోజు కూడా మనకు నీళ్లు రాలే. కానీ ఇవాళ సుబ్బారెడ్డి గారు వచ్చిన తర్వాతనే వేంపల్లెలో దాదాపు మూడు నాలుగు బజార్లకు నీళ్లు మంచినీళ్ళు పోతా ఉన్నాయి. అది మీకు తెలుసో తెలుసు, మీ బజార్కే వస్తాయి ముందు. నిన్ను నివాసం ఉన్నటువంటి ఆ ఏరియాకే నీళ్ళు వస్తాయి. గతంలో ఎప్పుడూ కూడా రాలేదు. అదేవిధంగా కార్మికుల సమస్యలను లేవరెత్తినాం. కార్మికుల సమస్యలకు వాస్తవంగా అయితే కదా వాళ్ళకు ఖచ్చితంగా మనమందరం కూడా సాంత్వనగా ఉండాల్సిందే. ఎందుకంటే వాళ్ళకు రెక్కాడితే డొక్కాడిన పరిస్థితి కాబట్టి వాళ్ళకు మనము ఎప్పుడైనా కూడా వాళ్ళకు మనకు మనమంత సాయం కా చేయాలా. ప్రభుత్వ వైఫల్యం కూడా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వారికి జీతాలు ఇవ్వకపోవడం అనేది చాలా దారుణం. దాన్ని ఖచ్చితంగా మొన్ననే డిపిఓ గారు వచ్చినారు, డిఎల్పిఓ గారు వచ్చారు. ఏమి వాళ్ళ అకౌంట్లలో కూడా వేస్తామని పారదర్శకంగా ఏ ఒక్క రూపాయి కూడా పక్కదారి పట్టకుండా వాళ్ళ అకౌంట్లలో వేస్తాము. గతంలో ఎట్లా అంటే కన్నా వాళ్ళు స్టాంపులో రాసుకొని ఏదో సీల్ వేసుకొని చేస్తూ ఉన్నారు.
ఇప్పటికీ పల్లె కదన్నా, కాదన్నా ఆ రోజు
కానీ ఇప్పుడు ఇప్పుడు ట్రాన్స్పరెంట్ గా ఖాతాలలోకి జీతాలు మళ్లించేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ గత ప్రభుత్వంలో నేను చెప్తా ఉన్నా, ఏమి ఎంతో మంది సర్పంచులు అభివృద్ధి పనులు తన సొంత నిధులు పెట్టి అభివృద్ధి చేసి ఆ బిల్లులు రాక రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క సర్పంచ్ అయినా కూడా ఏమి రోడ్డు ఎక్కి నాకు పనులు చేశాము, మాకు బిల్లులు రాలేదని చెప్పి ఎక్కడైనా చెప్పినారా?
ఉంటే కదన్నా, ఉంటే కదా సర్పంచ్ వైసీపీ కదన్నా.
ఎందుకు లేదు? ఒక కోటి యాభై లక్షలు ఒక కోటి యాభై లక్షలు ఇప్పటికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రెడీగా ఫిఫ్టీ
సర్పంచులు బయటికి రాకపోతుంది కారణము మీ మీరు ఏడ రానిస్తారన్నా, ఆఫీసులకే రానియడంలే కదా సర్పంచులు. వాళ్ళు వైసీపీ వాళ్ళు, వాళ్ళు గత గత ప్రభుత్వానికి చెందిన వాళ్ళని ఏడ రానిస్తున్నారు
లేదు లేదు ఫిఫ్టీ
అన్నా సర్పంచ్ చెక్ పవర్ కూడా రద్దయిందన్నా.
మీరు?
ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ యొక్క నిధులు మీరు కావాలంటే గ్రామ పంచాయతీ యొక్క ఖాతాను చెక్ చేసుకోవచ్చు. ఈ పొద్దుటికి కూడా దాదాపు ఎనభై లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ వేంపల్లి గ్రామ పంచాయతీ అకౌంట్లో ఉంది. ఏమి అవి అభివృద్ధి పనులకే, కానీ ఆ యొక్క అమౌంట్ కూడా ఏ పనులకు చేయాలా అనేది రూపకల్పన చేసి అభివృద్ధికి కోసమే దాన్ని పక్కన పెట్టాం. ఇప్పుడు మీరు జీతాలు కూడా అంటున్నారు, ఆ జీతాలు కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ వేంపల్లెలో రావాల్సినటువంటి స్టాంపు డ్యూటీ ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి వస్తుందో, అలాగే ఇక వేంపల్లిలో ఉన్నటువంటి గదుల యొక్క అద్దెలు, తర్వాత ఈ సర్కిల్స్ లో ఉన్నటువంటి కొన్ని మసీదుకు సంబంధించిన రూముల యొక్క బాడుగలు, ఇవన్నీ కూడా తీసుకొని మొత్తం ఒక రేపు కానీ మొన్నాడు కానీ వాళ్ళ అకౌంట్లలో జీతాలు ఎనభై పర్సెంట్ ఇప్పటికే అయిపోయాయి, ఒక ట్వంటీ పర్సెంట్ ఉంది, అది కూడా రేపు మొన్నట్లో కంప్లీట్ చేసేసి ఏమి ఏదైతే ఇవాళ నాగభూషణ్ రెడ్డి గారు ఈవోగా జాయిన్ అవుతారు. తర్వాత ఈ యొక్క అభివృద్ధి అంటారా, పారిశుద్ధ్యం అంటారా, ఇప్పుడు మీరు చూడండి ఒకసారి వెళ్ళి అడ్డోడ్ నుంచి బస్ స్టాండ్ వరకు మీరు ఒకసారి పోయి చెక్ చేసుకోవచ్చు. ట్రాక్టర్లు పెట్టి తర్వాత
నువ్వు లైన్ లో ఉంటావా అట్లే? నువ్వు నువ్వు లైన్ లో ఉండు, అట్లే లైన్ లో ఉండు, అదే నువ్వు లైన్ లో ఉండు, అభివృద్ధి చూడంటావు, నేను చూపిస్తా.
అడ్డోడ్డు నుంచి నేను చెప్తాను, అడ్డోడ్డు నుంచి
ఇప్పుడే బయటికి పోతాను, ఒక్క సెకండ్ అట్టే లైన్ లో ఉండు, నువ్వు అభివృద్ధి ఎట్లుందో చూపిస్తాను. మెయిన్ గుడి ఒక్క సెకండ్ అయితే
మీ- ధ్రువ అది చూపించేటువంటి కార్యక్రమం జరుగుతుండగానే భద్రా కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు భద్రా కూడా జాయిన్ అయ్యారు. భద్రా గారు, మీరు నిన్న ఒక పెద్ద ఆరోపణ చేశారు, కార్యదర్శులు రాకపోవడానికి కారణం మా పార్టీలో కొంతమంది డబ్బులు అడిగారని. అసలు డబ్బులు ఎందుకు ఇవ్వాలండి? గవర్నమెంట్ ఉద్యోగస్తుడు తన ఉద్యోగంలో తను చేరడానికి ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఎందుకు ఉద్యోగాలను ఇవ్వాల్సి మీకు?
కనపడుతుందా శ్రీనాథన్న? అభివృద్ధి కనపడుతుందా? అభివృద్ధి ఇది కాలువ హిమాచల్ ఎదురుగా గుడి,
చూడాలి, మీరు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులు కూడా అందరూ. ధ్రువ
అమ్మవారిశాల, ఇది అమ్మవారిశాల, అమ్మవారిశాల దేవుని గుడి, దేవుని గుడి,
హలో
రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి వాళ్ళు సమ్మెలో ఉన్నారు.
ధ్రువాది వాయిస్ బ్రేక్ అవుతుంది, భద్ర మాట్లాడాలి.
శ్రీనాథ్ గారు చెప్పండి చెప్పండి చెప్పాలా అడిగినారు, మీ వాయిస్ కట్ అయింది
చెప్పండి చెప్పండి భద్ర గారు.
శ్రీరామ కళ్యాణ మండపం పరిస్థితి ఇది, ఇది పరిస్థితి.
బ్రదర్. అంటే ఇప్పుడు మీరు మీరు చూపిస్తారు వస్తానే ఈవో లేకోకుండా అది జరగడం జరిగింది. ఇప్పుడు రాహుల్ గారు చార్జ్ తీసుకున్నారు, వెంటనే అవన్నీ ఏ ఉంటాయో అవన్నీ ఒక వన్
అవునన్నా, చూడు ఈ మురికి కావాలంటారా దీంట్లో? చూడండి మీరు, మీ అభివృద్ధి అంటే మీకే అర్థమవుతుంది.
ఒక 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 వన్ వీక్ ఒక వన్ వీక్ వెయిట్ చేయండి.
నేను మిమ్మల్ని తప్పు పెట్టడం
ఈవో ఈవో గారు అట్లా అట్లా శివకుమార్ గారు ఒక వన్ వీక్ వెయిట్ చేయండి, ఒక వన్ వీక్ వెయిట్ చేయండి. ఈవో గారు చార్జ్ తీసుకుంటారు ఈరోజు.
ఎవరన్నా అనారోగ్యం వన్ వీక్ లో ఎవరైనా అనారోగ్యంతో చనిపోతే మీరు బాధ్యత తీసుకుంటారా?
సరే, గతంలో ఉన్న అనారోగ్యం తెలిపిన అందరికీ బాధ్యత అందరూ తీసుకున్నారా?
ఇది
గతంలో చేసిన పనులకు, గతంలో అయిపోయిన దానిలకు మీరు బాధ్యత వహిస్తారు.
అంటే మీరు టైం చెప్తున్నారు కదా, మీరు టైం చెప్తున్నారు కదా, దానికి బాధ్యత దానికి బాధ్యత మీరు
మీకేం చెప్తారు మీరు? మీరు
ధ్రువ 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 గారు, మీరు
వహిస్తారా?
చూపిస్తున్నారు.
మీరు కూర్చొని ఫ్రేమ్ కరెక్ట్ గా పెట్టుకోండి. అంతలోపు భద్ర గారు చేసినటువంటి ఆరోపణ ఏదైతే ఉందో దానికి సంబంధించి వివరణ ఇస్తారు. అంతలోపు మీరు ప్యానెల్ అధికారంలో ఉన్నది మీరు కాబట్టి మీ పార్టీ వాళ్ళే ఎవరో డబ్బులు అడిగింటారు కాబట్టి అది ఎవరో రివీల్ చేయండి, లేదా మా పార్టీ చర్యలు తీసుకుంటారని ఏమన్నా చెప్పగలుగుతారా ధైర్యంగా?
ఎవరు ఏంది పరిస్థితి, ఎవరిని ఎవరిని బెదిరిస్తున్నారు, ఎవరిని ఏం చేస్తున్నారు అనేది మా దృష్టి కొన్ని కొన్ని వస్తున్నాయి. పూర్తిగా మేము ఆ దీన్ని క్లారిఫై చేసిన తర్వాత మీకు చెప్తా ఒక రోజు. ఇప్పుడు చాలా చాలా వరకు అట్లా చాలా చాలా వరకు వేంపల్ల సమస్యలు అయితే ఉన్నాయి, లేవని మేము మేము చెప్పడం లే, ఉన్నాయి.
సరే, ఒకసారి ధ్రు
వేంపల్లి ఎక్కడ ఏది ఉందో ఆ రోజు ధ్రువకుమార్ రెడ్డి చూపించమను.
వేమ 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 చెప్పండి, మీరు చెప్పండి,
ధ్రువాన్న సబ్జెక్ట్ నేను చెప్తానా? నా టూ డేస్ బ్యాక్ ఆర్అండ్బి అధికారులతో
వేయలేకున్నామా? లేదంటే చెప్పండి, మన పార్టీలు పక్కన పెడదాం, పార్టీలు పక్కన పెడదాం, భిక్షాటం చేసి రోడ్లు వేసుకున్నాం పండి. నేను వస్తా, నేను ముందుకుంటా.
అన్నా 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 ధ్రువాన్న ఒక్క నిమిషం అన్నా.
పార్టీలు పక్కన పెడదాం.
ధ్రువ
మాట్లాడండి వేమ, మీరు చెప్పండి మీ వాదన.
ఈ నాయకులు అడగలేకున్నారు. పదంపా, అందరం రాజకీయాలను పక్కన పెట్టి భిక్షాటం చేద్దాం. ఇంటికి పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకొని రోడ్లు వేపించుకుందాం. మన ఊరు మన గౌరవం అయ్యా, మన ఊరు మన గౌరవం. మన గౌ మన ఊరే బాగాలేకపోతే మన గౌరవం ఎక్కడ ఉంటుంది?
అన్నా ధ్రువాన్న ఒక్క నిమిషం నా, నేను మాట్లాడతా.
పోయిన గవర్నమెంట్ కొన్ని అనాలోచిత అన్న కొన్ని గవర్ పోయిన గవర్నమెంట్ కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల కొంత ఇబ్బంది పడిన వాట వాస్తవమే.
చెప్పండి వేమ, చెప్పండి.
వేంపల్లె మండలం, వేంపల్లె ముఖ్యంగా వేంపల్లె టౌను. ఇందులో భాగంగానే కాన్ అన్నా నేను మాట్లాడిన తర్వాత మాట్లాడన్నా.
వాళ్ళు వాళ్ళు సరిగ్గా చేయలేదనే మీకు అధికారులు ఇచ్చారబ్బా.
అన్న నేను మాట్లాడిన తర్వాత మాట్లాడన్నా నువ్వు. నేను వద్దనట్లేదు కదా నిన్ను. వేంపల్లె టౌన్ కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవమే. ఇప్పుడు ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆయనకు బిల్లులు కూడా ఇచ్చిన మాట వాస్తవమే, అది మీకు కూడా తెలుసు. ఆ బిల్లులు వచ్చిన దాంట్లో వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఆయనకు పెండింగ్ ఉండా ఉండేది వాస్తవమే. ఆ పెండింగ్ ఉండేదానికి ఈ రోడ్డుకు స- కావాల్సిన బడ్జెట్ అలొకేట్ కాలేదు. దానికోసమని ఈ వీక్ లో బీటెక్ రవీణ గారు అపాయింట్మెంట్ ఖచ్చితంగా తీసుకుంటున్నారు. ఈ ఈ నెలలో ఖచ్చితంగా సెప్టెంబర్ మాసంలోనే ఈ రోడ్డు పని ఖచ్చితంగా స్టార్ట్ చేస్తారు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. రీసెంట్ గా మండల పరిశీలకుడు అజ్జుగుట్ట రఘునాథ్ రెడ్డి గారు వేంపల్లి ఆర్అండ్బి అతిథి గృహంలో ఆర్అండ్బి అధికారులతో ఇదే విషయమై ఇరవై కోట్ల బడ్జెట్ అలొకేషన్ చేయాలనే విష ప్రతిపాదనలతో వాళ్ళు తీసుకొని వస్తే రజు రఘునాథ్ రెడ్డి అన్న గారు బీటెక్ రవి అన్న గారితో మాట్లాడి ఈ విషయాన్ని ఈ వీక్ లో ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని చంద్రబాబు నాయుడు గారితో దీని గురించే శ్రద్ధ వహిస్తున్నారు తప్ప మేము ఎ- ఎటువంటి పరిస్థితుల్లో ఆ కార్యక్రమం కంప్లీట్ చేసి తీరుతామన్నా. ఇంక నువ్వు ఏదైనా చెప్పొచ్చు
సంవత్సరం నుంచి దొరకని అపార్ట్మెంట్ ఈ రోజు దొరుకుతుందా? సంవత్సరం నుంచి ఎన్నిసార్లు మీరు చంద్రబాబు నాయుడు గారు కలిశారు, ఎన్ని ఎన్నిసార్లు లోకేష్ బాబు గారిని కలిశారు, ఎన్నిసార్లు మినిస్టర్ సత్తా పద్దారెడ్డి పద్దా గారిని కలిశారు, ఎందుకు ఇది చేయలేకపోయారు అని అడుగుతున్నా నేను.
అన్నా. ఇదే పులివెందుల అన్నా, పులివెందుల ఎం- పులివెందు పులివెందుల నియోజకవర్గానికి సీఎం పులివెందుల నియో పులివెందుల నియోజకవర్గానికి సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే పదహైదు నెలల కాలంలో ఈ రోడ్డు కంప్లీట్ చేయలేకపోయినాడన్నా.
కాంట్రాక్టర్ రాలేకపోతున్నారు అని అడుగుతున్నా.
రాష్ట్రంలో అంటే వేంపల్లె ఒకటే కాదన్నా, వేంపల్లెతో పాటు ప్రతిదీ రాష్ట్రమేనా.
అవునా? మీరు కనీసం స్టార్ట్ చేయాలి కదా. కనీసం పదహైదు నెలలు అవుతుంది, దాన్ని ఏడ వేసిన దొంగలు అక్కడ. నువ్వు ఇప్పుడు బండిలో పోతావు కదా, నేను వస్తాను చూపిస్తా. నిన్న చిన్న వర్షపాతం, చిన్న వర్షపాతం, ఎక్కడ చూసినా నీళ్లు ఉన్నాయి. ఏ చిన్న గుంట, అది గుంట లేక రోడ్డు తెలియక అల్లాడుతున్నాం మేము. బయటికి వస్తే సాయంత్రం రాజకీయాలు పక్కన పెడదాంలే, ఒక వేంపల్లి వాసిగా మాట్లాడుకున్నాం, వేంపల్లి వాసులుగా మాట్లాడుకున్నాం. మనం మనం బండ్లలో పోతే కళ్ళల్లో దుమ్ములు పడ్డం లేదా?
Hundred percent hundred percent
అడ్డోడ్ నుంచి అడ్డోడ్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఇట్లా ఇట్లా పోతే అడ్డోడ్ నుంచి
Hanuman circle వరకు అన్నా, హనుమాన్ సర్కిల్ వరకు.
ఆంజనేయ బొమ్మ వరకు, హనుమాన్ హనుమాన్ సర్కిల్ వరకు, ఇట్ట ఇట్ట పోతే అడ్డోడ్ నుంచి రవిరెడ్డి పెట్రోల్ బంక్ వరకు ఏడ చూసా దుమ్ము వస్తుంది, కళ్ళలో నీళ్లు కడతాయి. నేను డ్రాప్స్ వాడుతున్నా ఇప్పుడు కూడా సీరియస్ చెప్తాను, డ్రాప్స్ వాడుతున్నా. కేవలం వేంపల్లె దుమ్ము ధూళి వల్లనే క్యాన్సర్ కూడా కారణ కారకం అవుతుంది. అది అది ఎవరికి తెలియడం లే మీకు? ఎందుకు తెలియడం లే? మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు? ఏం మన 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 ఊరు ఎప్పుడైతే బాగుంటుందో ఇప్పుడు మనం స్వచ్ఛందంగా ఉండగలుగుతాం, మన గౌరవం కూడా పెరుగుతుంది. మన అందరం ఐక్యంగా ఉంటేనే ఇది జరుగుతుంది. ఐక్యంగా లేకుండా ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటే, రాజకీయంగా బురద చల్లుకుంటే ఏమి రాదు ఇక్కడ, ఏం సచ్చేది లేదు, ఏం ఒరిగేది లేదు ఇక్కడ.
నా నువ్వు చెప్పిన మాట ప్రతి ఒక్కటి
మన ఊరు బాగుండాలి ఫస్ట్.
ఈ వేంపల్లి వేం ధ్రువ వేమ గారు వేమ గారు
వాస్తవమేనా, కానీ అధికారంలో ఉండే వాళ్ళు కొంచెం ఆలోచించి మాట్లాడతారు. ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు అనా అనాలోచితంగా గవర్నమెంట్ మీద ఏది వేయాలంటే అది వేయొచ్చు అన్న దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
వేమ గారు
కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ ఆ రోడ్డు కోసమే ప్రయత్నం చేస్తున్నాం నా.
వేమ గారు వేమ గారు ఇక్కడ గాలి హరి గారిని మాట్లాడమని చెప్దాం. ఎందుకంటే ఈ రోడ్డుకు సంబంధించినటువంటి నిధులలో కేంద్ర ప్రభుత్వ వాటా ఉంది. కేంద్ర ప్రభుత్వ వాటా రాష్ట్ర ప్రభుత్వ వాటాతో కూడినటువంటి రోడ్డు నిర్మాణము ఆ సైడ్ కాలువలకు సంబంధించి అసలు కేంద్ర ప్రభుత్వంపై ఇక్కడ ఒత్తిడి తీసుకురావాలి. ఎందుకంటే రాష్ట్ర నాయకులు కూడా మన పులివెందుల నియోజకవర్గం నుంచి శశిభూషణ్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు కదా, ఏం చేస్తా ఉన్నారు భారతీయ జనతా పార్టీ అనేది హరి గారు చెప్తారు.
ఖచ్చితంగా ఇది కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో వాటిని తెప్పించేందుకు ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తా. ఇందాక ధృవ అనే పార్టీలు ఖచ్చితంగా మన ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉండా. అయితే గతంలో జరిగిన తప్పిదాల కారణంగా ఇప్పుడు ఒక కొద్ది రోజుల్లోనే ఈ వేంపల్లి యొక్క అభివృద్ధి మీద రూపురేఖలు మారుతాయి, కాదు కొంత టైం పడుతుంది. అంతేగాని కేవలము మనము విమర్శలకు విమర్శించాలంటే ఏదో ఒకటి మాట్లాడాలా అనేది కాకోకుండా నేనేం చెప్తానంటే ఇప్పుడు వేంపల్లెకు రావాల్సినటువంటి నిధులు సక్రమంగా వస్తున్నా కూడా కొంతమంది అవినీతి పరుల కారణంగా వా అవి పక్కకు పోవడం జరిగింది. అయితే అందుకోసమే ఇవాళ సుబ్బారెడ్డి సస్పెండ్ కావడానికి కారణం కూడా ఏమైంది అంటే అతను ఉన్నంత రోజులు కూడా ఎంతో ట్రాన్స్పరెంట్గా పనిచేసినా కూడా కొన్ని కొంత తప్పిదం వల్ల అతను సస్పెండ్ కావడం జరిగింది. అయితే ఇవాళ నాగభూషణ్ రెడ్డి గారు వచ్చారు.
సుబ్బారెడ్డి గారు ఎవరి వల్ల సస్పెండ్ అయినారో అందరికీ తెలుసు అన్న పాపం.
ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నా, ఎవరి వల్ల సస్పెండ్ అయినాడంటే తప్పిదం చేశాడు అతను.
అక్కడ ఎవరైతే
తప్పి ఎవరు ఇప్పుడు మనం ఖాళీలు ఉండలేము కదా ధ్రువ వాళ్ళకు.
అంటే వేంపల్లి గ్రామ పంచాయతీలో కొన్ని ఉద్యోగాలు, ధ్రువ ధ్రువకుమార్ గారు మీ పార్టీలో గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తే ఉద్యోగాలు అడిగాడు, తెలుగుదేశం పార్టీ నేత పేరు చెప్పి ఆ ఉద్యోగాలు ఇవ్వకనే ఇదంతా జరిగిందని కూడా ఒక వెంపల్లి ఒక చర్చ నడుస్తోంది. అది ఎంతవరకు నిజమా అబద్ధం అనేది మీరు కానీ ఆ గాలి హరి గారు కానీ ఈ ప్యానెల్లో ఉన్న వాళ్ళు చెప్పాలి.
అటువంటి ఏదన్నా ఉంటే హరి హరి గారికి
మరి
అంటే నేనే అంటే
తెలిసింటే నా దృష్టికి నా దృష్టికి చెప్పమను. నేను యాజ్ పర్ ఇన్ఛార్జ్ గా నా నియోజకవర్గంలో అటువంటి తప్పు ఎవడన్నా చేసింటే నేను సస్పెండ్ చేయించడానికి సంసిద్ధంగా ఉన్నా. దాంట్లో నిర్మాణం ఏం పెట్టను.
నువ్వు చెప్తే ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పి ఆడేం సస్పెండ్ కాలే గతం.
కాంగ్రెస్ పార్టీ అనిలే, కాంగ్రెస్ పార్టీలో గతంలో పోటీ చేసిన వ్యక్తి
ఓకే ఓకే
నేనేం చెప్తా అంటే మీరేదో ఉద్యోగం మీరేదో అడుగుతారని చెప్పి ఏమి ఉద్యోగాలు లేకుంటే సస్పెండ్ అయినటువంటి పరిస్థితి కాదు.
అది తెలుసు.
కాకపోతే అతనికి తన స్థాయికి మించి ఒత్తిళ్లకు లోనయ్యి పనిచేయక ఇలాంటి పరిస్థితుల్లో అతను సస్పెండ్ అయినాడు అంతవరకే. కానీ ఏమి అతను ఉన్నంత రోజులు కూడా ప్రతి ఒక్కరికి జీతాలు ఇచ్చారు. అతను ఎప్పుడైతే సస్పెండ్ అయ్యే లోపల అతను గ్రామ పంచాయతీలో దాదాపు ఇరవై లక్షల రూపాయలు కూడా ఖాతాలో ఉంచడం జరిగింది. గతంలో అయితే కనుక అప్పులు ఇచ్చిపోయినటువంటి పరిస్థితి, గతంలో సస్పెండ్ అయినటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రామ పంచాయతీకి అప్పులు ఇచ్చిపోయినటువంటి పరిస్థితి, వాటిని అన్నింటినీ కూడా తీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వచ్చి ఇప్పుడు ఇతను సస్పెండ్ అయ్యే టయానికి దాదాపు ఇరవై లక్షల రూపాయలు నగదు నిల్వ గ్రామ పంచాయతీ ఖాతాలో ఉండేది.
అయితే ఇప్పుడు ఒక ఆరు నెలల నుంచి జీతాలు రాలేదని చెప్పి పాపం కార్మికులు నానా ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది, నేను ఇందాక చెప్తా ఉన్నా, కొంతమంది ఇప్పుడు ఉన్నటువంటి ఈ గత ప్రభుత్వంలో ఏదైతే ఉద్యోగాలు నియమించుకున్నారో వాళ్ళు కొంతమంది పనులు చేయకుండా కూడా ఇవాళ జీతాల కోసం చూస్తారు. దాన్ని కూడా నేను బ్రేక్ వేసేదానికి సిద్ధంగా ఉన్నా. ఇవాళ కూటమి ప్రభుత్వం కావచ్చు, నేను కూటమి ప్రభుత్వం తరఫున ఒకటే చట్టంగా చెప్తా ఉన్నా, ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి జీతాలు ఇవ్వండి. పని మేము మేము మాకు నాయకులు చెప్పినారని చెప్పి ఇవాళ నేను చెప్తా ఉన్నా, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వేంపల్లి గ్రామ పంచాయతీలో ఏ ఒక్కరిని కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు రికమెండ్ చేసి ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం వేయలే. ఏమి గత ప్రభుత్వంలో ఉండే వాళ్ళే ఉంటారు. ఇందాక మా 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 ఇన్ఛార్జ్ టీడీపీ ఇన్ఛార్జ్ రవీంద్రనాథ్ రెడ్డి కూడా కొంతమంది ఏదో ఆయన దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు పని చేయలేదు తీసేయాలంటే వద్దు, వాళ్ళు వేసిన వాళ్ళు వాళ్ళే ఉండండి, ఏమి అవసరం అయ్యి ఆడ కావాలనుకుంటే కనుక కొత్తవి సృష్టించి ఏదైనా ఇస్తే ఈవెంట్, లేకుంటే కనుక ఏం అవసరం లేదు, ఇట్లా కంటిన్యూ కాండి అని చెప్పి చెప్పినాం అంతవరకే. కానీ మమ్మల్ని వేసుకోండి నేను చెప్పడం కానీ వాళ్ళు చెప్పడం కానీ అవన్నీ ఏం జరగలే. అభివృద్ధికి అందరం సహకరిస్తామని చెప్పి నేను చెప్తాను.
ఇక్కడ ఒక్క ఒక్క నిమిషము, కొత్తగా ఈరోజు ఈవోగా ఆ వేమిరెడ్డి నాగభూషణ్ రెడ్డి పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకున్నారు. ఆయన వీరప్రాయనపల్లి పంచాయతీ సెక్రటరీగా ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఈయనైనా రాజకీయ ఈయన పైన అయినా రాజకీయ ఒత్తిళ్లు ఉండవని అనుకోవచ్చు. భద్ర గారు మీరు చెప్పాలి అధికార పార్టీ నుంచి.
ఖచ్చితంగా అన్న, ఇదైతే వాస్తవము. ఆయన మీద ఎలాంటి ఒత్తిళ్ళు ఉండవు. ఆయన ఫస్ట్ ఆయనకు చార్జ్ తీసుకునేటప్పుడే రవీంద్ర క్లియర్ గా చెప్పినారు, మీరు ఎలాంటి ఏ ఒత్తిళ్ళు ఏది వచ్చినా మీకు మా మా కార్యకర్తలు కానీ లేదు బయట నుంచి ఎవరన్నా కానీ నిన్ను ఏదైనా ప్రెజర్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టే స్థాయికి ఏదైనా ఎక్కువ గురైనావంటే నాకు డైరెక్ట్ గా నాకు చెప్పు, నేను నేను చూసుకుంటాను. నువ్వు ఎలాంటి లేకోకుండా ముందు ముఖ్యంగా పారిశుద్ధ్యము, తర్వాత వాటరు, ముందుగా మెయిన్ ఏంటంటే నా ప్లాస్టిక్ బంద్ చేయమని చెప్పినా అన్న. మెయిన్ ప్లాస్టిక్ పూర్తిగా వాడ వాడడం తగ్గియండి, అప్పుడే మీకు సమస్య లేకుండా పోతుంది అని అన్న చెప్పి అతనికి నిన్న ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ధ్రువ కుమార్ గారు ఇందాక రోడ్డు కాలువలు చూపించే క్రమంలో ఆ విజువల్స్ లో కూడా చాలా ప్లాస్టిక్ అంతా అంత ప్లాస్టిక్ కనిపించింది.
ప్లాస్టిక్ అంతా ప్లాస్టికే.
అంతకు ముందు ఆందోళనలు చేసేటప్పుడు కానీ ఇప్పుడు మనం అందరం మాట్లాడుకుంటుండగానే ఆ స్క్రీన్ మీద ఉన్న వాటిలో కూడా చెత్తా చెదారం కన్నా ఎక్కువ ఆ ప్లాస్టిక్ ఉంది.
ప్లాస్టిక్.
సరే, మరి ఆ ప్లాస్టిక్ నియంత్రణ అనేది మరి ఎంతవరకు చేస్తారనేది ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది.
కొంత సమయం ఇవ్వాలి కదా శ్రీనాథ్ రెడ్డి గారు,
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ సమయం సమయం ఖచ్చితంగా ఇవ్వాలి.
ఏం పడతా దానికి కూడా సార్?
ఎందుకంటే వ్యాపారులు సమయం ఇవ్వాల్సిందే.
ఖచ్చితంగా ఇవ్వాలి కదండి,
వ్యాపారులు కూడా దానికి అనుగుణంగా వాళ్ళు కూడా దాన్ని రీప్లేస్మెంట్ చేసుకోవాలి.
సహకరించాలి.
దానికి ఖచ్చితంగా వాళ్ళకు సమయం కావాలా, అదేవిధంగా వ్యాపారులు సహకరించాలా. వేంపల్లిలో వ్యాపారులు కూడా అందరూ సహకరిస్తారని అనుకుంటా ఉన్నాం. అయితే ఈ డిబేట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ చేరాల్సి ఉండే, మరి ఎందుకో టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమో చేరలేకపోయినట్లున్నారు. ఏదేమైనా రాజకీయాలకు అతీతంగా ఆ వేంపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధికి అందరూ సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో మీరందరూ భాగస్వామ్యం అవుతారని కూడా కేటీవీ విశ్వసిస్తోంది. ఈ డిబేట్ లో పాల్గొన్న మీరందరికీ ధన్యవాదాలు. Thank you.